నమస్తే, పబ్లిక్ ఆర్మీకి స్వాగతం. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి. నా వీడియోలు కంటిన్యూగా ఇక్కడి నుంచి ఓన్ వాయిస్ వీడియోలు చేస్తాను. టాపిక్ ఏంటంటే ఋషికొండ ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ 36 లక్షల రూపాయల బాత్ టబ్ నేషనల్ మీడియాలో వాయించేస్తున్నారు. అయితే వైసీపీ వాళ్ళు ఎర్రి పుష్పాలు అయ్యే వాళ్ళు ఇప్పుడు మన ఈ ఆంధ్రాలో లేదా ఇండియా లెవెల్లో, ఇప్పుడు ఇండియా లెవెల్లో మొత్తం నేషనల్ మీడియా ప్రపంచ లెవెల్లో కూడా వీళ్ళని ఆడేసుకుంటారు. మేబీ రాబోయే రోజుల్లో ఇండియా లెవెల్లో నేషనల్ మీడియా చిత్తు చిత్తు కింద ఆడుకుంటుంది. వీళ్ళు ఏమనంటే 36 లక్షలు పెట్టి బాత్ టబ్ కొన్నారు. ఒక షవర్ వచ్చి 3 లక్షలు 4 లక్షలు ఎందుకు అంత పెట్టారు? ఒక 2000లో నేను మంచి షవర్ ఇప్పిస్తాను, ఒక 36 లక్షలు ఎందుకు, 1 లక్ష రూపాయలు 50,000 నేను మంచి బాత్ టబ్ ఇప్పిస్తానని చెప్పి ఆ నేషనల్ మీడియా అయినా చెప్తున్నారు. ఆ మీడియా ఛానల్ పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. సో 36 లక్షలు పెట్టి కొన్న బాత్ టబ్బు ఏమన్నా 36 లక్షల మందికి ఒకేసారి బాత్రూమ్ పోవడానికి ఉంటుంది అంటారా? లేకపోతే 36 మందికి బాత్రూమ్ పోవడానికి ఉంటుంది అంటారా ఒకేసారి? అంటే కాదు. ఒక పెద్ద మన ఇల్లు కూడా ఉండదండి, అంత పెద్ద బాత్రూమ్ ఉంది అక్కడ. అక్కడ షవర్ కానీ, బాత్ టబ్ కానీ, అక్కడ కబోర్డ్లు కానీ, లేకపోతే అక్కడ మసాజ్ చేసుకోవడానికి కొన్ని చైర్లు కానీ, ఇవన్నీ చూస్తుంటే కొన్ని లక్షల కోట్లు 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 ఉన్నాయి. ప్రజాధనం ఇదంతా. జగన్మోహన్ రెడ్డి గారు సొంత డబ్బు ఆయన జేబులోంచి ఒక్క రూపాయి తీసుకొచ్చి కట్టింది కాదు. ప్రజాధనంతో అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి ఋషికొండను తవ్వేసి, ఒక హిస్టారిక్ ప్లేస్గా ఉన్న ఋషికొండనే తవ్వేసి తవ్వేసి అది కట్టారు. మళ్ళీ మట్టి తీసుకొచ్చి అక్కడ వేసి, తవ్విన మట్టి తీసుకొచ్చి ఒక కొండను తయారు చేయగలరా మీరు? మనం ఉన్న మన పురాతన కొండల్ని, గుట్టల్ని, గుడుల్ని, గోపురాల్ని ధ్వంసం చేశారు 5 సంవత్సరాలు. కానీ తిరిగి తీసుకురాగలరా ఎట్లన్నట్లని? పూర్వవైభవం వస్తుందా తీసుకొస్తే? ప్రజలందరూ క్వశ్చన్ చేస్తే కేసులు పెట్టడం, ఎవరన్నా నోరు ఎత్తితే వాళ్ళని నోరు నొక్కేయడం, ఇలాంటిదే జరిగింది 5 సంవత్సరాలు. ఇప్పుడు అందులో బాత్ టబ్ గురించి అడిగితే మీడియా ప్రతినిధులు వాళ్ళ పేర్లు చెప్పి ఇంకెందుకులే పేర్లు చెప్పుకోవడం, ఆ 11 సీట్లు వచ్చిన వాళ్ళ గురించి ఎక్కువ పేర్లు చెప్పుకోవడం కూడా వేస్ట్. వైసీపీ మీడియా ప్రతినిధి ఏం చెప్పారు తెలుసా? మనం హైదరాబాద్ని కోల్పోయాం, అందుకని విశాఖలో ఋషికొండలో 36 లక్షలు పెట్టి బాత్ టబ్ కట్టామన్నారు. ఆ మీడియా ప్రతినిధి చేసిన క్వశ్చన్ ఏంటి? 36 లక్షలు పెట్టి ఎందుకు కొన్నారు? 1,00,000 రూపాయలు మంచి టబ్బులు వస్తాయి కదా, అంత స్పెషల్ ఏంటి అందులో, ఎందుకు అదేమైనా ముడ్డుకి అడిగేద్దా లేకపోతే మనల్ని ఒళ్ళు తోమేద్దా బాత్ టబ్బు రోబోట్ లాగా అని అడిగారు ఆయన. అడిగితే క్వశ్చన్కి ఆన్సర్ ఇలా ఇచ్చాడు ఆయన. సో ఇది అర్థం చేసుకోండి, ఎంత తుగ్లక్ పరిపాలన, ఎంత నియంత పాలన, ఎంత అవినీతి అక్రమాలు జరిగినాయి అంటే 5 సంవత్సరాల్లో. చిన్న ఎగ్జాంపుల్, ఒక ఋషికొండ ప్యాలెస్ నుంచే స్టార్ట్ చేశారు అవినీతి అక్రమాలు తవ్వడం. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక 9 ఈడీఐ కేసులు, మొత్తం మీద ఇంకో 3 వేరే కేసులు, మొత్తం మీద 11 కేసులు 10 కేసుల్లో ఆయన్ని రోజువారీ విచారణకి రేపటి నుంచి హాజరు కావాలన్నారు. ఓ పక్కన ఈ ఋషికొండ ప్యాలెస్లో ఈయన విపరీతంగా 500 కోట్లు ఖర్చు పెట్టి అసలు ఋషికొండ ప్యాలెస్ ఎందుకు కట్టారో తెలియదు. బాత్రూమ్ కూర్చుంటే వ్యూ పాయింట్ సముద్రం కనపడాలంట, బెడ్రూమ్లో పడుకుంటే వ్యూ పాయింట్ సముద్రం కనపడాలంట, కూతుర్లు బాత్రూమ్కి లేదంటే సారీ అలా మాట్లాడకూడదు, అలా కూతుర్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కూతుర్లు కూడా అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఉండడానికి వాళ్ళ బెడ్రూమ్లు కూడా వ్యూ ఏంటంటే సముద్రం వైపు. అంటే ఇలా భారీగా కట్టుకుంటా పోయాడు మొత్తం ఋషికొండను ధ్వంసం చేసుకుంటా.
అరే ఇంత దారుణమా అసలు, ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏంటి ఎవడో పట్టించుకోలేదా అని దాన్ని క్వశ్చన్ చేసి పవన్ కళ్యాణ్ గారు వెళ్తే అడ్డుకున్నారు. ఆ గేట్లు ఎక్కి పవన్ కళ్యాణ్ గారు ఏదో సినిమాల్లో చేసినట్టుగా గేట్లు ఎక్కి మరీ క్వశ్చన్ చేస్తే తెల్లారికి మ్యాట్లు కప్పేశారు. ఋషికొండ గుండు కొట్టేసిందంతా, మట్టి తోడేసిందంతా మ్యాట్లు, గ్రీన్ మ్యాట్లు కప్పేశారు. అది గూగుల్లో కూడా కనబడిపోతుంది జూమ్ చేస్తే అని. అంటే ఇంత కవరేజ్ చేసి ఇంత అవినీతి అక్రమాలు చేసి నియంతగా, అంటే నా ఇష్టం, నేనే 30 సంవత్సరాలు సీఎం, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, ఎవడు అడిగేదని. ప్రజల సొమ్ము ఇది, జగన్మోహన్ రెడ్డి గారి సొమ్ము కాదు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి సంపాదించింది, రాజశేఖర రెడ్డి గారు కష్టపడి సంపాదించిన సొమ్ము కాదు, ప్రజాధనం. విచ్చలవిడిగా విపరీతంగా ఖర్చు పెట్టి సలహాదారులు అని చెప్పేసి ఈయన చుట్టూరు ఆయన కులానికి సంబంధించిన వాళ్ళని, సారీ మా జనసేనలో అయినా టీడీపీలో అయినా కూడా రెడ్డిస్ ఉన్నారు, నేను కులాన్ని తక్కువ చేసి మాట్లాడతా, కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్యాస్ట్ ఫీలింగ్, ఆయన కులస్తులను చుట్టూ పెట్టుకుని వాళ్ళందరికీ సలహాదారులు అని చెప్పి ఏం క్యాపబిలిటీ ఉందండి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి? అసలు ఆయన ఏమన్నా ప్రజలు ఎన్నుకున్నారా? ప్రజలు ఓట్లేసి గెలిపించారా? ఒక ఎమ్మెల్యే అయినా ఎంపీనా వార్డు మెంబరా కనీసం? ఆయన కూడా ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, రాష్ట్రంలో అవినీతి అక్రమాల మీద క్వశ్చన్ చేస్తే అవన్నీ కల్పితాలు అనడం. తిరుమల తిరుపతికి వెళ్తా చేతిలో కర్ర ఇస్తేనంట, కర్ర ఇట్టు కొడితేనంట పులి ఆగిపోద్దంట, సింహాలు ఆగిపోతాయంట. ఇలా చేతగానితనంతో తిరుమల తిరుపతి దారి మార్గాన్ని పటిష్టం చేయడం చేతగాక వీళ్ళకి అవినీతి అక్రమాలు పందికొక్కుల్లాగా దేవస్థానం డబ్బులు కూడా తీసుకొచ్చి తినేయాలి, ఆ లోన్లు పెట్టేయాలి, అవి కూడా బ్యాంకులో తాకట్లు పెట్టేయాలి అని తాకట్లు పెట్టేసిన వాళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు లేక కర్రలు ఇచ్చి చేతిలో, ఆ కర్రలు కూడా స్కామ్, 10 రూపాయలు కట్టించుకుంటారు, కర్ర పైకి వెళ్ళి కిందకు వస్తాకే కర్ర ఇచ్చేయాలి, మళ్ళీ తర్వాత 10 రూపాయలు కట్టించుకుంటారు వీళ్ళు. అది ఒక స్కాము. ఆ కర్రలో తీసుకొచ్చినందుకు ఎన్ని వందల కోట్లు వేల కోట్లు తినేశారో తెలియదు. ఇలా ప్రతి చోటన అవినీతి. ఇప్పుడు ఈ రుషికొండ ప్యాలెస్ బాత్ డబ్బు 36 లక్షలు అంట. నాకు అసలు మతిపోతుంది అది విన్నా కాడి నుంచి ఒక వీడియో చేద్దాంరా అని చెప్పి ఇప్పుడు కుదిరింది, వీడియో చేస్తున్నాను. మీ స్పందన ఏంటి అనేది నా లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కొట్టి పబ్లిక్ ఆర్మీ ఛానల్, మన ఛానల్, మన అందరి ఛానల్ నా ఓన్ వాయిస్ వీడియోలు వస్తాయి. షేర్ చేయండి ఈ వీడియో. మీ కామెంట్లు కూడా కామెంట్ రూపంలో తెలపండి మీ స్పందన ఏంటి అనేది ఈ వీడియోలో. నమస్తే, జై హింద్.